హాయ్, హలో ఫ్రెండ్స్, నేను ఇక్రామ్ హుసేన్. ఈ రోజు డేట్ వచ్చేసి 12 డిసెంబర్ 2024 నాడు ఈ వీడియో చేస్తున్నాను. ఈ రోజు మీ ముందుకు 2013 మారుతి స్విఫ్ట్ డిజైర్ VDI డీజిల్ vehicle తీసుకురావడం జరిగింది. సింగిల్ ఓనర్ వెహికల్ సార్ ఇది. అదర్ స్టేట్ నుండి ట్రాన్స్ఫర్ అయిన వెహికల్. 1,26,000 తిరిగింది. కంప్లీట్ వెహికల్ ఒరిజినల్ ఉంది. ఒక ఫ్రంట్ అద్దం విడిచిపెట్టి ఫ్రంట్ అద్దం చేంజ్ అయింది. ఏ డోర్, ఏ గ్లాస్ ఏం రీప్లేస్ కాలే. టోటల్ షోరూమ్తో వచ్చినవి ఉన్నాయి. టైర్స్ 30-40% టైర్స్ ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి సార్ 1,26,352 కిలోమీటర్. గ్యారంటీ కాదు సార్. వెహికల్లో ఇన్బిల్ట్ సిస్టమ్ వస్తుంది సార్. నార్మల్ ఏసీ వస్తుంది. ఫ్రంట్ డోర్ చూసుకోవచ్చు, ఒరిజినల్. లోపల లెదర్ సీటింగ్ కూడా మంచిగా ఉంది. గ్లాసెస్ కూడా ఒరిజినలే, కంపెనీతో వచ్చింది ఉంది. రియర్ డోర్ కూడా, రైట్ సైడ్ కూడా ఒరిజినలే. గ్లాసెస్ కూడా 13 మోడల్ గ్లాసెస్ ఉన్నాయి. గ్లాసెస్ ఏం రీప్లేస్ కాలే. టైర్స్ 30-40% టైర్స్ ఉన్నాయి. మారుతి స్విఫ్ట్ VDI Dzire. Boot floor కూడా ఎక్కడ యాక్సిడెంట్ అట్లా ఏం లేదు సార్. వెహికల్ ఒరిజినలే ఉంది. స్టెప్నీ టైర్ కూడా 30-40% ఉంది. ఎక్కడ యాక్సిడెంట్ అట్లా ఏం లేదు. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది, చూసుకోవచ్చు. ఇది ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తాయి సార్. ఎందుకంటే ఆంధ్ర, ఢిల్లీ నుండి తెలంగాణ అయిన వెహికల్ ఇది. నాలుగుకి నాలుగు 30-40% టైర్స్ ఉన్నాయి. గ్లాసెస్ అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఏ గ్లాస్ రీప్లేస్ కాలే, ఏ డోర్ రీప్లేస్ కాలే. ఈ డోర్ కూడా ఒరిజినలే. 1248 CC engine sir ఇది. ఒక గ్లాస్, ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది.
రైట్ అప్రాన్ చూసుకోవచ్చు, ఒరిజినల్. చేసి కూడా ఎక్కడ యాక్సిడెంట్ లేదు. కొంచెం ఇంజన్ కడిగిస్తే కొంచెం మంచిగా ఉంటుండే. షోపట్టి కూడా ఒరిజినల్, లెఫ్ట్ అప్రాన్ కూడా ఒరిజినల్, బానట్ కూడా ఒరిజినల్. కొంచెం బానట్ ఇక్కడ కొంచెం పని అయింది సార్, కానీ ఒరిజినల్ బానటే, కంపెనీతో వచ్చిందే బానట్ ఇది. 2013 మే మ్యానుఫ్యాక్చరింగ్, 2013 June registration sir vehicle ఇది. డీజిల్ vehicle, 1248 CC engine ఇది. Single owner. Customer expecting price 4 లక్షలు అడుగుతుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఎవరికైనా కావాలంటే నా నంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ పోయే రోడ్లో ధరూర్, ధరూర్లో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ పక్కనే ప్రైమ్ మోటార్స్ మా ఆఫీస్ సార్. Okay sir.